Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పసిపాపను అత్యాచారం చేసిన మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలి. Nivas news, Karimnagar. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం కట్నాపల్లిలో 6 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం, హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ కమాన్ వద్ద ఐద్వా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం కళ్లకు గంతలు కట్టుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఐద్వా జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి మాట్లాడుతూ, తల్లి పక్కలో నిద్రిస్తున్న పాపని ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పాపపై అత్యాచారం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలి. పాపపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలి. ఆ ద్రోహిని కఠినంగా శిక్షించాలి. వెంటనే ఉరి తీయాలి. వెంటనే ఉరి తీయాలి. జిందాబాద్ ఐద్వా. జిందాబాద్ ఐద్వా.